అప్పన్న రాయబారం, తెనాలి రామకృష్ణ కథ. ఒకరోజు పొద్దుటే రామకృష్ణుడు కత్తిపీట ముందు కూర్చుని కడవంతా పెద్ద బూడిద గుమ్మడికాయ తరుగుతూ ఉంటే అప్పలాచార్యులు బెకబెకా నవ్వుతూ వచ్చి, బూడిద గుమ్మడి తమరు తరుగుతున్నారేమిటి అని అడిగాడు దీర్ఘాలు తీస్తూ. రామకృష్ణుడు నవ్వి, మరేం లేదు, కడవంత గుమ్మడి కత్తిపీటకు లోకువ అన్నారు కదా, అవునో కాదో తేల్చుకుందామని అన్నాడు. అప్పన్న చితికిలు పడుతూ, నిజం, ఆ మాట అక్షరాల నిజం. కాకపోతే బూడిద గుమ్మడిలాంటి గురుస్వామికి ఇంత కష్టం వచ్చి పడుతుందా? కత్తిలాంటి తమను వెతుక్కుంటూ పొద్దుటే తగలాడతానా అన్నాడు గాఢంగా నిట్టూరుస్తూ. అంతలోనే తనే మాట్లాడుతూ, కాశీ నుంచి భూతనాథ శాస్త్రి అని ఒకడు దిగబడ్డాడు. హిమాలయాల్లో గోచిపాతలు పెట్టుకుని ఒళ్ళంతా బూడిద రాసుకుని కపాలమాలలు ధరించి పిశాచాల్లా చిందులేస్తూ ఉంటారే అఘోరాలని, అచ్చం అలా ఉంటాడు. కాశీ నుంచి కన్యాకుమారి దాకా రాజ్యాలన్నీ చుట్టబెడతాట. రాజగురువులు మాత్రమే ఢీకొంటాట. ఓడితే కాళ్ళు పట్టించుకుంటాట. అది వాడి శపథం. వాడొచ్చి రాయలవారిని దర్శించి, మీ గురువు మాతో పోటీకి వస్తాడా చస్తాడా అన్నట్ట. రాయలవారు హుకుం జారీ చేశారు. ఆచార్యులు వారేమో అలపాచమానం బందైపోయి అలమటిస్తున్నారు అన్నాడు. అయ్యో పాపం అన్నాడు రామకృష్ణుడు వ్యంగ్యంగా. అప్పన్న అది పట్టించుకోకుండా, అదే మరి, వాడేమో వీరసింహుడు, ఈయనగారేమో వీరవైష్ణవుడు. వైష్ణవంలో ఏమైనా అడిగితే వాడి వీపు వాయిగొట్టి తిప్పి పంపేసేవారు. కానీ వాడు శైవంలో ఈయన వీపు చీరేస్తాడేమోనని అంటూ నీళ్లు నమిలాడు. రామకృష్ణుడు భయం నటిస్తూ, అమ్మో ఇంకేముంది, చిరిగి చేటంతైపోతుంది వీపు అన్నాడు. అప్పన్న చప్పున అతడి చేతులు పట్టుకుని, అందుకే కడవంత గుమ్మిడి కత్తిపీటను వెతుక్కుంటూ వచ్చింది అన్నాడు. రామకృష్ణుడు తలపంకిస్తూ, అతగాడు రాజగురువులు మాత్రమే ఢీకొంటాడన్నారుగా మరి అన్నాడు. అప్పన్న తలూపి, అది వాడి శపథం, దానికో వెసులుబాటు కూడా కల్పించారులేండి. ఏ కారణం చేతనైనా రాజగురువు వాదనకు దిగలేని పక్షంలో ఆయన మద్దతుతో మరొకరు వాదనలో పాల్గొనవచ్చు. పరిహారం మాత్రం గురువు అనుభవించాలట. అయ్యా, ఇహ తమదే భారం, చించినా ముంచినా తమరే దిక్కు అన్నాడు. రామకృష్ణుడు నవ్వి, సరే చించేస్తా అని చెప్పండి అన్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.